హాయ్ అండి అందరికీ, welcome to our channel. నేనైతే ఒక ఫేమస్ ప్లేస్ అని చెప్పాను కదా, అదే ఇదండి. ఈ నెక్స్ట్ మేము అరకు నుండి రిటర్న్ వచ్చినప్పుడు అయితే ఈ ప్లేస్ అయితే చూడడానికి వెళ్ళాము. ఇదైతే ఎంట్రన్స్ అండి. ఇంకా లోనికి వెళ్తే చాలా బాగుంటుంది. చాలా ఫోటో షూట్లు, ప్రీ వెడ్డింగ్ షూట్లు అయితే చాలా జరుగుతాయి ఇక్కడ. ఇది రెయినీ సీజన్ వల్ల ఇక్కడైతే ఫ్లోటింగ్ లేదండి. అదే మనకి పిక్నిక్ల టైంలో నవంబరు, డిసెంబరు, జనవరిలో అయితే అస్సలు చాలా ఎక్కువ మంది జనాలు ఉంటారు ఇక్కడ. మీరు ఒకవేళ గెస్ చేస్తే కామెంట్ చేయండి. ఈ ప్లేస్ మీరు ఎంతమంది చూసారన్నది కూడా కామెంట్ రూపంలో నాకైతే తెలియజేయండి. మీరు ఎవరైనా చూడకపోతే కంపల్సరిగా ఈ వీడియోలో అయితే చూడండి. మనం వీడియోలో చూసేది కంటే రియల్గా వచ్చి చూడడం అయితే బాగుంటుంది చూస్తే. ఇదేనండి కాఫీ ట్రైల్. ఇక్కడ వచ్చి ఎంట్రన్స్ ఫిఫ్టీ రూపీస్ టికెట్ అండి అడల్ట్స్కి, ఇంకా కిడ్స్కి అయితే ట్వంటీ రూపీస్ టికెట్. ఇది రైట్ హ్యాండ్ సైడ్ రూట్ ఒకటి ఉంటుంది, స్ట్రైట్గా ఒక రూట్ ఉంటుందండి. రైట్ హ్యాండ్ సైడ్ అయితే బర్డ్ నెస్ట్, అలాగే ఒక వుడెన్ డెక్ కూడా ఉంది. బర్డ్ నెస్ట్ అనగానే పిల్లలకి కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, ఎలా ఉంటుంది ఏంటి అన్నది. మా అబ్బాయి అయితే అలాగే అది చూడడం కోసం అయితే చాలా స్పీడ్గా వెళ్తున్నాడు. చూడండి, అది కొంచెం దూరంలోనే ఉంది, కానీ ఇక్కడ నేచర్ అయితే చాలా బాగుందండి. అక్కడున్న కర్రలతోనే ఎంత బాగా డిజైన్ చేశారో కదా. మీరు ఈ వీడియోలో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు చాలా బాగా నచ్చుద్ది. ఇక్కడైతే నెస్ట్ ఉంది చూసారా, ఇదైతే హండ్రెడ్ రూపీస్ అంట అది పైకి ఎక్కి ఫోటో తీసుకోవడానికి. నాకైతే అది వర్త్ అనిపించలేదు, అందువల్ల నేనైతే కన్విన్స్ చేయగానే మా అబ్బాయి అయితే కన్విన్స్ అయ్యాడండి. అంత ఖర్చు పెట్టి అది ఎక్కాల్సిన అవసరం లేదనిపించింది. ఈ డెక్కి, ఈ వుడెన్ డెక్ అయితే స్టెప్స్ ఉన్నాయి, అలాగే పైన సిట్టింగ్ కూడా ఉందండి. ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగుంది. అవన్నీ కాఫీ చెట్లు, అలాగే పైన క్రేపర్స్ లాగా పాకున్నాయి కదా, అవైతే మిరియాల చెట్లు అండి. మిరియాల చెట్లు పెంచడం కోసమే అక్కడైతే చాలా పెద్ద చెట్లు ఉన్నాయి పొడుగ్గా, వాటికైతే మిరియాల చెట్లను పాకిస్తారు. అవును, మీకు చెప్పడం మర్చిపోయాను కదా, ఇది అరకు వెళ్ళే రూట్లోనే ఉంటుందండి వుడెన్ డెక్. అదే వుడెన్ బ్రిడ్జ్ కూడా. కాఫీ చెట్లు ఉంటాయి, అలాగే మిరియాల తోట ఉంటుంది, అలాగే వ్యూ పాయింట్స్ కూడా ఉంటాయి. అక్కడైతే మేము కొద్దిసేపు అలా కూర్చున్నామండి, చాలా బాగా అనిపించింది. ఈ టైం కాబట్టి మనకి కూర్చునే ప్లేస్ దొరికింది, నించునే ప్లేస్ కూడా ఉంది. అదే మీరు ఎప్పుడైనా నవంబరు, డిసెంబరు, జనవరి ఆ మంత్లో వెళ్తే అస్సలు అస్సలు అంటే అస్సలు ఖాళీ ఉండదండి.
ఇదైతే ఏపీ టూరిజం వాళ్ళు డెవలప్ చేసినట్టయితే ఉందండి. మన పవన్ కళ్యాణ్ గారు ఓపెనింగ్ అయితే చేశారు. అంతకుముందే బ్రిడ్జ్ అయితే ఉండేది. టికెట్ ప్రాసెస్ అంత అయితే ఇప్పుడు జరిగింది. ఇంకా ఇదైతే మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇలా వెళ్తే మనకి బోత్ సైడ్స్ స్టెప్స్ అయితే ఉంటాయి, లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కూడా. ఇంకా బ్రిడ్జ్ సెంటర్ అనొచ్చు, సెంటర్ కాదు కానీ కొంచెం అటు ఇటుగా ఉంది. బ్రిడ్జ్ అయితే బాగానే ఉందండి. లెంత్ మొత్తం లెంత్ అయితే మేము ఒకసారి ఇటువైపు వెళ్ళి నెక్స్ట్ అటువైపు కూడా కవర్ చేసాము. మీరు ఎవరైనా చూడకపోతే కంపల్సరిగా అయితే ఒక్కసారైనా విజిట్ చేయండి. అరకు అనేది ఆంధ్ర ఊటీ అని అంటారు కదా, నిజంగా అలాగే ఉంటుందండి. మనం నేచర్ని ఎంతవరకు కాపాడగలము అనేది అయితే తెలియదు కానీ, ఎందుకంటే మనుషులు ఎక్కడ వెళ్తే అక్కడ నేచర్ కంపల్సరిగా నాశనం చేస్తారు. అది ఒక రకంగా నిజమని నాకు అనిపిస్తుంది. కానీ ఇక్కడ ప్రజెంట్ అయితే సిచ్యువేషన్ బాగానే ఉందండి. ఎక్కువ శాతం నవంబరు, డిసెంబరు, జనవరిలో అయితే ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంటుంది. మరి అప్పుడు ఎలా ఉంటుంది అనేది నాకు తెలియదు, ఎందుకంటే నేను ఆ టైంలో కూడా వెళ్ళలేదు ఎప్పుడు. ఇది అనుకోకుండా వేసిన ట్రిప్పు. మా బాబుగాడికి త్రీ డేస్ హాలిడేస్ రావడం వల్ల మేమైతే అనుకోకుండా వెళ్ళాము. కానీ వెళ్ళిన తర్వాత అయితే బాగానే ఎంజాయ్ చేసామండి. ఎందుకంటే నేచర్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు కంపల్సరిగా ఎంజాయ్ చేయగలరు. నాకు ఎక్కువ శాతం మొక్కలంటే చాలా ఇష్టమండి. అందువల్ల నాకైతే చాలా బాగా అనిపించింది. That rainy season అవ్వడం వలన ఎక్కడికక్కడే చిన్న చిన్నగా వాటర్ ఫాల్స్ కూడా కనిపించాయి మాకు. ఈ సీజన్లో వెళ్తే మీరు వాటర్ ఫాల్స్ని చూడొచ్చు. అదే నవంబర్, డిసెంబర్, జనవరిలో అయితే అది చాలా బాగుంటుందండి. అది నేను వీడియోలో చూడడమే మీలాగా. ఫాగీ ఫాగీగా ఉంటూ బాగుంటుంది. అప్పుడే చాలామంది వెళ్తారు. అప్పుడైతే ఇలాగా ఇంత ఫ్రీగా నడిచే టైం కూడా మనకు ఉండదు అసలు. చాలా ఎక్కువ మంది జనాలు ఉంటారండి అప్పుడైతే. ఇప్పుడు పెద్దగా లేరు, అందువల్లనే ఎక్కడ షాపులు కూడా పెద్దగా లేవండి. ఇవి చూసారా మిరియాల చెట్లు ఆకులు, ఇవి ఇంచుమించుగా తమలపాకుల్లాగే ఉంటాయి, కొంచెం తిక్కుగా ఉంటాయండి. ఇవి ఎంత పై వరకు ఆలితే ఎలా కోస్తారని మనకు అనిపిస్తుంది, కానీ వీళ్ళు పెద్ద పెద్ద లాడర్స్ వేసి అయితే కట్ చేస్తారంట మిరియాలని. మిరియాలు కూడా సన్నగా పొడుగ్గా గుత్తుల్లాగా వస్తాయి. అవును, చెప్పడం మర్చిపోయాను కదా, మేమైతే అక్కడ నుంచి రెండు మిరియాలు స్టెమ్స్ తెచ్చుకున్నామండి గ్రో చేద్దామని. ఇంతకు ముందు కూడా తీసుకొచ్చాము, అప్పుడు గ్రో అవ్వలేదు. అట్లీస్ట్ ఈసారైనా గ్రో అవుతాయి ఏటని తిక్కుగా ఉన్నవి తీసుకొచ్చాం. బట్ ఈసారి కూడా ఫెయిల్ అయినాయి. ఇక్కడైతే ట్రీ డెక్స్ ఉన్నాయండి, చూసారా అక్కడ.
ట్రీ చుట్టూ చెక్కతో అయితే డెక్ పెట్టారు ఫొటోస్ కోసం, బాగుంది. అలాగే వ్యూ పాయింట్ కూడా బాగుందండి అక్కడ. మా పిల్లడైతే ఇక్కడ అన్నిటికంటే ఇక్కడ బాగా ఎంజాయ్ చేశాడు. మేము అరకు మ్యూజియం కూడా వెళ్ళాం కానీ అక్కడ అసలు వాడు అంత ఇంట్రెస్ట్ చూపలేదు, కానీ ఇక్కడ చాలా బాగా ఎంజాయ్ చేశాడండి. తనే ఓన్గా అసలు భయపడకుండా ఆ ట్రీ డెక్ పైకి అయితే ఎక్కేసాడు. మీరు చూడొచ్చు, చూడండి అస్సలు సపోర్ట్ తీసుకోకుండా ఎంత స్పీడ్గా ఎక్కేసాడో. నాకైతే చాలా భయం అనిపించింది అక్కడ. తనైతే చాలా ఈజీగా ఎక్కేసాడు. మీరు ఎవరైనా వస్తే కంపల్సరిగా ఎంజాయ్ చేస్తారు. వీడియోలో చూసే కంటే డైరెక్ట్గా చూస్తేనే నేచర్ మనకి చాలా ఆనందం ఇస్తుందండి. నిజంగా మన మైండ్ పీస్ఫుల్గా ఉండాలంటే మన సరౌండింగ్స్ నుండి మనం దూరంగా ఉండాలి. అది మట్టుగా నేను చెప్పగలను. అది ఒక్క క్షణమైనా చాలు. మనకి కళ్ళకు కూడా గ్రీన్ కలర్ అయితే, అదే గ్రీనిష్గా ఉండేవి అయితే చాలా మంచిదండి. కళ్ళకు కూడా ఎఫెక్ట్ అవ్వదు, అది చాలా మంచిది మన కళ్ళకు కూడా. మీకు గ్రీన్ అంటే ఇంకా రైనీ సీజన్లో ఎక్కడ చూసినా పచ్చదనమే కనిపిస్తుంది. ఇంకా అరకు అయితే అస్సలు అడగవసరం లేదు. చూసారా అక్కడ ఎంత చక్కగా ఫోటోషూట్లు తీసుకుంటున్నారో. ఈ పిల్లడు కూడా అస్సలు భయపడకుండా చాలా చక్కగా కూర్చున్నాడండి. దీని యొక్క కెపాసిటీ అయితే ఫోర్ మెంబర్స్ వరకు అంట. చూడాలి ఇవి ఎంతవరకు పుచ్చుకున్నా ఉంటాయో. నాకైతే అదే టెన్షను తను పైకి ఎక్కినా కానీ. ఇంకా వాళ్ళ ఫాదర్ కూడా తనతో పాటు కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నారు. కొంచెం క్లౌడీగా ఉంది క్లైమేట్, అలాగే అక్కడ వెంటిలేషన్ తక్కువగా ఉండడం వలన నేనైతే సరిగా క్యాప్చర్ చేయలేకపోయాను. నేనైతే పై వరకు ఎక్కలేదండి, అక్కడ వరకే ఎక్కి ఇంకా అలా తీసేసుకున్నాను, లేట్ అయిపోతుందని. మేము వచ్చేటప్పుడు దారిలో అయితే అక్కడక్కడ వర్షం, అక్కడక్కడ ఎండ అలా ఉందండి. ఇంకా టైం అయిపోతుందని చెప్పేసి వచ్చేసాము. మేము వెళ్ళింది బైక్ పైన కాబట్టి కొంచెం ఇబ్బందే అనిపించింది, కానీ చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా ఇదిగోనండి రిటర్న్ అయిపోయాను. కెనోపీ వాక్ ఇక్కడైతే చాలా బాగుంది వ్యూ పాయింట్. అక్కడ కొన్ని ఫొటోస్ తీసేసుకున్నాము. ఇంకైతే చూడండి చాలా అంటే చాలా అసలు మీరు ఎవరైనా చూడకపోతే కంపల్సరీగా వచ్చి అయితే విజిట్ చేయండి. నా వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మీరు ఎవరైనా దీన్ని విజిట్ చేసి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching. Please subscribe my channel, like my video. ఇక్కడ కొన్ని షాపులు ఉన్నాయండి. జనాలు రద్దీ లేకపోవడం వల్ల షాపులు కూడా పెద్దగా ఓపెన్ అయ్యి లేవు. Thank you.